లగ్గాలు అయినోళ్ళక, పెండ్లిళ్ళు అయినోళ్ళక, రేషన్ కార్డు లేక మన పిల్లలక రేషన్ కార్డు రూపాయి లేకుండా మన అన్న రేవంత్ రెడ్డి అందించిండు. సన్న బియ్యము మనకు దొడ్డు బియ్యము తినలేక మన పిల్లలు బాధపడ్డరు. అయితే అందరికి వ్యవసాయాలు లేవు మనకు. ఇవి అందించిండు సన్న బియ్యం మన అన్న రేవంత్ రెడ్డి. ఇదొక సహకారం. కరెంటు బిల్లు మనకు మన ముసలోళ్ళ మన పిల్లల కరెంటు వాళ్ళు వచ్చి బిల్లు కట్టలేదని గుంజుకపోతే కూడా మనము చీకటి ఇంట్లో మన ముసలోళ్ళమా మనమా కళ్ళు కాని రాకనా కానొచ్చా, దీపాలు లేవు. అప్పుడు కరెంట్ ఇచ్చిండ్రు. ఇప్పుడు నడమంతరాన కరెంటు బిల్లు కట్టకపోతే మమ్మల్ని గవర్నమెంట్ ఊకోరని కరెంటు బిల్లు అన్నలు వచ్చి గుంజుకపోతే కూడా బిల్లు కట్టమని మన అన్న రేవంత్ రెడ్డి ఉచిత కరెంటు మనకి ఇచ్చిండు. మనం ఎన్ని బాధలు పడ్డా ఇప్పుడు ఒక ఎల్ల కొద్ది కోసం మనకు కరెంట్ ఉంటుంది, మనకు బిల్లు అవకాశం ఉన్నది.
కరెంట్ నుంచి మనకి ఏ బాధ లేదు.
ఏ బాధ లేదు, కరెంట్ నుంచి మనకి ఏ బాధ లేదు. ఫ్రీ బస్సు మనము పొద్దున్నాక చేసుకొని అయినా ఒక ఆపతి కలుగు మనకు, అవగారింటికి పోయినా ఎటు పోయినా మనకు ఒక ఆపతి కలిగినా కానీ ఎటు చూసినా అందుబాటులో ఎవరు లేరు. మన అన్నలా తమ్ముళ్ళ మన కొడుకులా ఎవరు లేరు. ఆధార్ కార్డు అందుకొని పోతే ఎక్కడనైనా.
के लिए अच्छा देखना चाहिए और गजवेल कॉलेज को स्कूल को जाते से बच्चों को बस आना चाहिए।
असल मेन स्कूल है।
माइनॉरिटी लोगों को ये गांव में कुछ भी फायदा नहीं है। कोई से आए तो भी ये गांव में कौन भी नहीं बोल रहे हैं। हर एक गांव में उचित मशीना वो ये आने, यहाँ को तो कोई से भी बात नहीं बोलते हैं। खाए सुनो खाते, सुनो खाते, गराम देते बोल के बोले हैं, 10 साल से गराम भी नहीं आए।
खाई सुनो खाते, पी सुनो पीते।
ये मोरी देते बोल के बोले, हर एक गली को दिए।
हमारे तरफ मोरिया भी नहीं दिए गई साल।
माइनॉरिटी हम लोग रहे, मुसलमान रहे, सो गली को मोरिया भी नहीं दिए। डालना है हमाको मोरिया आना चाहिए।
हमको वोट डालना मोरी होना। सरपंच को बोल दे रहे, सरपंच ठहरे।
रेवंत रेड्डी के तरफ से हमारे गांव में श्यामला राजू सरपंच को ठहरे हैं, मुश्किल से ठहरे, उन लोगों को वोट डाल के, बाल गुर्तु को वोट डाल के उन लोगों को जीतना लगाना चाहिए।
उनको जीतने लगाते हमें भी। अभी क्या उनको जीतने लगाना।
సర్పంచ్ పోటీ చేసిన శ్యామల రాజు, పుట్ట శ్యామల రాజు వీరిని మనము బాలు గుర్తుకు ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించుకుంటే, మంచి మెజారిటీతో గెలిచి మనకు మండలంలో కూడా మంచి పదవి ఇచ్చేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మంచి పదవి వస్తే ఇంకా ఎక్కువ పనులు కూడా చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి భారీ మెజారిటీతో గెలిపించాలని మీ అందరినీ కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నాము. ఇంకో విషయం ఏంటంటే 10 సంవత్సరాలు టీఆర్ఎస్ పరిపాలనలో చేసినటువంటి పనులు ఏమీ కూడా లేవు ఎక్కువ. మనకు ఇల్లు అంతటా కట్టించారు, కానీ మన సిగురుపల్లి గ్రామంలో డబుల్ బెడ్రూమ్ అనేది ఒక్కటి చోట కూడా లేదు. ఉన్నదా? ఎవరికైనా ఇచ్చిరా? ఎవరికి కూడా రాలే. కాబట్టి మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇల్లు కట్టుకుంటా అని ముందుకు వచ్చేటువంటి వాళ్ళకు ఎవరికైనా సరే కట్టుకుంటామంటే అప్పుడే వాళ్ళకు మనము ఇల్లు ఇచ్చే అవకాశము ఉన్నది. అటువంటి అవకాశాన్ని మనకు మన సీఎం రేవంత్ రెడ్డి గారు కల్పించారు. అయితే ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఇప్పుడు మనకు సన్న బియ్యం వచ్చినాయి, కరెంటు ఫ్రీ వచ్చింది, ఫ్రీ బస్సు వచ్చింది, అన్ని అవకాశాలు వచ్చినాయి. కాకుండా ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే భూమి ఉన్నటువంటి వాళ్ళు చాలామంది కూడా సీలింగ్ భూమి ఎప్పుడో వెనకట కొనుక్కున్నటువంటి భూములు ఉండే. అటువంటి భూములను ఏం చేసిరంటే ఈ టీఆర్ఎస్ ప్రభుత్వంలో వాళ్ళు ఎవరి పేరో రాసి వాటిని అమ్ముకొని కోట్ల కోట్లకు దిగమింగినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. కానీ అటువంటి అవకాశం లేకుండా ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ అన్న ఏం చేసిండంటే సాదా బైనామా కానీ, ఇంకా వేరే భూమి తక్కువ ఉన్నటువంటి వాళ్ళకి కానీ, పేరు లేనటువంటి వాళ్ళకి కానీ అటువంటి అవకాశం లేకుండా ఇప్పుడు వాళ్ళు అప్లై చేసుకుంటే వాళ్ళ పేరు మీద పట్టా చేసేటువంటి అవకాశాన్ని, ఈ మంచి సద్వినియోగాన్ని, అవకాశాన్ని కల్పించినటువంటి మన కాంగ్రెస్ ప్రభుత్వంలో మరి రేవంత్ అన్న ఉన్నాడు కాబట్టి, ఆయన ఈ అటువంటి అవకాశం కల్పించాడు కాబట్టి ఇప్పుడు అందరూ కూడా మేలు కలిగేటువంటి సందర్భం వచ్చింది. భూమి విషయంలో చాలామంది కూడా భూమి కోల్పోయి బాధపడ్డటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అటువంటి వాటిని ఎవరు అమ్ముకున్నారంటే మరి టీఆర్ఎస్ ప్రభుత్వంలో వాళ్ళే గవర్నమెంట్ వాళ్ళు గుంజుకొని అమ్ముకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు పోతే మన పెజ్ఞాపురంలో, ముట్రాజుపల్లి, ఇంకా ములుగు మండలంలో, వర్గల్ మండలంలో కూడా చాలామంది బాధపడ్డారు ఇట్లా భూములు పోయి. అటువంటి బాధ లేకుండా మీ భూమి మీకే ఉండే అవకాశాన్ని మనకు రేవంత్ అన్న కల్పించి ఎంతో మనకు మేలు చేశాడు. ఈ అవకాశం, ఇటువంటి విషయాలను మనము తెలుసుకొని ఈ విధంగా మనం ప్రగతి సాధించడానికి, అభివృద్ధి సాధించడానికి, ముందుకు పోవడానికి మనము ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మన కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి సర్పంచులను, వార్డు మెంబర్లను అందరిని కూడా గెలిపించుకొని మంచి పనులు చేసుకొని ఇంకా అభివృద్ధి సాధించాలని కోరుకుంటూ మీ అందరు కూడా చేతులు
10 ఏళ్ల గవర్నమెంట్లో ఏ పని చేయలే మన విలేజ్కి. కాంగ్రెస్ గవర్నమెంట్ ముందుకొచ్చింది. కరెంటు బిల్లు, ఉచిత బస్సు ఫ్రీ, ఇవన్నీ, సన్న బియ్యము, రేషన్ కార్డు, కొత్త రేషన్ కార్డు మన విలేజ్లో కానీ ఈ 10 ఏళ్ల నుండి ఒక్క రేషన్ కార్డు గిట్ల ఇవ్వలేదు. ఇందిరమ్మ ఇండ్లు, ప్రతి పథకం ముందుకు తీసుకెళ్తుంది కాంగ్రెస్ గవర్నమెంట్. ఇంకనైనా నేను గ్రామ అభివృద్ధికి పోరాడతానని కోరుచున్నాను. స్కూలు కానీ, విద్యకు సంబంధించింది కానీ ఏ పని అయినా ముందు తీసుకెళ్దాం. విలేజ్లో ఏ పని చేయలేదు. ఆయన చేయని పనులు మనం బరాబరి చేస్తాం. ఓటు వేసి, బాలు గుర్తుకు ఓటు వేసి గెలిపియాలని కోరుచున్నాను.